నర్సాపురం వైసీపీ మాజీ ఎమ్మెల్యే చీఫ్ విప్ ప్రసాద్ రాజు బెదిరింపులు భరించలేక భార్య బిడ్డల్ని వదిలి ఆత్మహత్య చేసుకుంటున్నారని తన సూసైడ్ నోట్ను కుటుంబ సభ్యులకు కనపడకుండా పోయిన నర్సాపురం ఎంపీడీఓ పంపించారు. నర్సాపురం ఎంపీడీఓగా పనిచేస్తున్న వెంకట రమణారావు కానూరులోని మహదేవపురం కాలనీలో నివాసం ఉంటున్నారు. ఆయన సోమవారం మచిలీపట్నంలో మీటింగ్ ఉందని కుటుంబ సభ్యులకు చెప్పి వెళ్లారు. సోమవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో కుటుంబ సభ్యులతో మాట్లాడిన వెంకటరమణారావు తర్వాత తన సూసైడ్ నోట్ను కుటుంబ సభ్యులకు వాట్సాప్ చేశారు. రమణారావు పంపిన సూసైడ్ నోట్లో తాను నర్సాపురం ఎంపీడీఓగా పనిచేస్తున్నానని, గత 3.5 సంవత్సరాలుగా నర్సాపురం ఫెర్రీకి చెందిన బోట్లకు కాంట్రాక్టర్ ప్రభుత్వానికి 55 లక్షల రూపాయలు బకాయిలు చెల్లించవలసి ఉందని, వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రాజు అండదండలతో బిల్లులు చెల్లించకుండా బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారని, ప్రసాద్ రాజు ఒత్తిళ్లు తాను తట్టుకోలేకపోతున్నానని, దీని నుంచి బయటపడే మార్గం తనకు కనబడడం లేదని లేఖలో వాపోయారు. ఎంపీడీఓ వెంకటరమణ ఇంటి నుండి వెళ్లిపోయారు అని తెలుసుకున్న ఏపీ ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఎంపీడీఓ వెంకటరమణ కుటుంబాన్ని కలిసి ఓదార్చారు. మీరు ధైర్యంగా ఉండండి, ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. చివరికి ఇలా శవమై తేల్తారని అనుకోలేదు అని కుటుంబ సభ్యులు తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు మహిదర్, నర్సాపురంలో ఎండిఓగా చేస్తారు. ఫాదర్.
మీ ఫాదర్ పేరు?
ఫాదర్ పేరు రమణారావు.
ఏం చేస్తారు?
ఎంపీడీఓ నర్సాపురం. నిన్న మీటింగ్ ఉందని బందరు వెళ్ళారు.
మీరు ఎక్కడ ఉంటారు?
మహాదేవపురం కాలనీ, విజయవాడ, కానూరు.
ఎన్నింటికి వెళ్ళారండి?
నేను 11ంటికి బందర్ మీటింగ్ ఉందని వెళ్ళారు. ఇంకా లేట్ అవుద్ది అన్నారు, ఇంకా రాలేదు అప్పటి నుంచి.
ఏమైనా ఫోన్ చేయటం కానీ?
ఏమీ లేదు.
మీరు లాస్ట్ కాల్ ఎప్పుడు మాట్లాడారండి మీ ఫాదర్తో?
ఫాదర్తో లాస్ట్ కాల్ 3ంటికి చేశారు.
నిన్న ఈవినింగ్. ఎక్కడ? బందర్లోనే ఉన్నాను.
బందర్లోనే.
ఇప్పుడు మాట్లాడినప్పుడు ఏమైనా చెప్పారా మీకు ఏమన్నా?
ఏం చెప్పలేదండి, లేట్ అవుద్ది అన్నారు.
మీ అంటే ఏమన్నా థ్రెట్ కానీ అనుమానం కానీ మీకు ఏమైనా ఉందా?
కానీ అక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి ఆఫీసులో,
దానివలన ఎవరి మీద అనుమానం ఉందా మీకు?
దానివల్ల. ఉందండి.
అంటే అప్పుడు ఎక్కడ చేసేవాళ్ళండి ఆ గతం చేసినప్పుడు?
పేర్లు అన్ని లెటర్ రాశారండి తనవి కూడా.
అంటే నాన్నగారు లెటర్ రాశారా?
రాశారు.
ఎన్నాళ్ళు మళ్ళీ చేస్తున్నారు నరసాపురంలో?
6 మంత్స్.
లెటర్ రాసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయారా?
ఫోటో పెట్టారండి, అక్కడి నుంచి ఫోటో పెట్టారండి.
వాట్సాప్ పెట్టారు.
నైట్ 1:15కి ఫోటో పెట్టారండి.
వెళ్ళిపోతున్నాను ఏమని పెట్టారు?
ఇలా మిస్ ఉండలేకపోతున్నాను, హెరాస్మెంట్ ఎక్కువైంది.
అంటే హెరాస్మెంట్ అంటే ఎక్కడ చేసినప్పుడు హెరాస్మెంట్ జరిగిందంటారు?
నర్సాపురం.
వాళ్ళ పేర్లు ఏమైనా పెట్టారా?
పేర్లు కూడా పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు కూడా లెటర్ రాశారు.
ఇది చూస్తున్నారు, ఇది
అందరూ చూస్తున్నారు.
బిస్కెట్ అన్ని పెట్టి పర్ఫెక్ట్గా చేస్తున్నారు కానీ
ఎన్డిఎఫ్, ఎస్డిఎఫ్ రెండు.
ఎటు పోద్ది కెనాల్ అది కిందకి?
అది ఏలూరు దాటి ఇంకా.
అది కూడా ఇన్వెస్టిగేషన్ ఉంది. అది దానికి దీనికి మనం ఈ బాడీని మనకి ఇప్పుడు ఇచ్చేదానికి ఇంకా దానికి ఏమీ మనకి లింక్ లేదు. సో ఇది మనం విడిగా చేసుకోవాలి.
అంటే నర్సాపురంలో ఏమైనా సైబర్
అది ఆ యాంగిల్లో కూడా మేము వెరిఫై చేస్తాం.
సార్, నిన్న పామర్రులో స్రవంతి
కేసు రిజిస్టర్ అయింది. దాన్ని కూడా మేము సైబర్ క్రైమ్ సెక్షన్స్ కూడా వేయటం జరిగింది. దాన్ని సైంటిఫిక్గా దాన్ని కూడా మేము డిటెక్ట్ చేస్తాం.
ఇలాంటి గతంలో కూడా చాలా జరిగింది సార్. ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోబోతున్నారు?
యా, దీని మీద ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాము. నేను 1 వీక్ అయింది జాయిన్ అయ్యి. సో ఇప్పటి వరకు ఏవైతే ఈ లోన్ యాప్స్ సంబంధించి ఉన్నారో, ఈ రెగ్యులర్గా చేసేటువంటి ఒక గ్యాంగే మళ్ళీ చేస్తూ ఉంటారు. దాని మీద మేము ఒక డ్రైవ్ కండక్ట్ చేసినట్లయితే కామన్ అక్యూజ్డ్ ఉంటారు కాబట్టి ఒక కేసు డిటెక్ట్ అయితే మిగిలినవి కూడా ఆటోమేటిక్గా డిటెక్ట్ అవుతుంది. వాళ్ళందరి మీద చట్టపరంగా ఏ రకమైన యాక్షన్ తీసుకోవాలో ఆ రకంగా చేసుకుంటాం. యాంగిల్లోనూ మనం చూసి ఏదైతే మనం దీని ఇన్వెస్టిగేషన్ని రైట్ డైరెక్షన్లో తీసుకెళ్లేటువంటి భాగంగా దీన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా చాలా ఈగర్గా దీన్ని కవర్ చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు ట్రాన్స్పరెంట్గా మేము చేసేటువంటి ప్రయత్నాలను మీ ముందు ఉంచడం, మీరు కూడా పూర్తిగా సహకరించి దీన్ని ఒక మంచి ఎండ్ రావడం, అలాగే ఈ యొక్క డిటెక్షన్ చేసేటువంటి దాంట్లో మా ఆఫీసులందరూ కూడా, మా యొక్క డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి అందరూ ఆఫీసర్స్ నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. అలాగే మా అడిషనల్ ఎస్పీ గారు వెంకటేశ్వర గారు, వీరు కూడా ఈ యొక్క డిఫరెంట్ పార్టీస్ని ఫామ్ చేసి అలాగే కేస్ ఫైల్ని అప్డేట్ చేయడం, ఇటువంటి విషయాల్లో బాగా కృషి చేశారు. అలాగే మా యొక్క డిఎస్పి గారు, అలాగే గన్నవరం డిఎస్పి గారు, అలాగే కంకిపాడు సిఐ గారు, హనుమాన్ జంక్షన్ సిఐ గారు, అలాగే గన్నవరం సిఐ గారు, అలాగే పెనమలూరు సిఐ గారు, అలాగే ఉంగుటూరు, అలాగే మన అనే మా ఇంకా అదర్ స్పెషల్ పార్టీస్ చాలా గట్టిగా దీంట్లో ప్రయత్నం చేశారు. ఇక మా సీనియర్ ఆఫీసర్స్ కూడా ఈ యొక్క పురోగతిని చెప్పడం జరిగింది. సో మీ అందరికి కూడా ఈ కేసు విషయంలో సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.